నాలాగా నేను ఒక మాట ఇప్పుడు ఈ పాయింట్కి వచ్చినప్పుడు నేను చెప్తా. ఫస్ట్ ఆ టాస్క్లో టాస్క్ వెళ్దామా డైరెక్ట్ పాయింట్.
అవును.
ఫస్ట్ ప్లేస్కి నేను ఎందుకు డిజర్వ్ చేస్తాను అన్నప్పుడు ఆ రోజు నేను ఈ పాయింట్స్ పెట్టాలనుకోలేదు, ఎందుకంటే నాకు ఎంపతి సింపతి చూపించిన టాస్క్ నేను ఆ పొజిషన్కి వెళ్ళాలనుకోండి. బట్ నీకు చాలా కన్స్ట్రక్టివ్గా చెప్తా. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, చాలా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు.
ఆ టాపిక్ కూడా మాట్లాడతాం, చెప్పి మాట్లాడు.
ఆ టాపిక్ కూడా చెప్తా. వచ్చినప్పుడు ఒక వాళ్ళ లైఫ్లో ఏదో సాధించి అచీవ్ చేసి వచ్చారు. నేను అసలు జనం ముందుకి అసలు రానే రాట్లా, ఫోటోలు దిగట్లా, ఫంక్షన్స్కి వెళ్ళట్లా, ఒకటే ఫంక్షన్కి వెళ్ళినా కూడా నా ఫేస్ చూపించడం ఇష్టపడట్లా. 99% mostly I'm not into public, 100% చెప్పను. అలాంటి నేను ఒక నాలుగు గోడల మధ్యలో ఒక షెల్లో ఉన్న మనిషిని, బందిఖానాలో ఉన్న మనిషిని గివప్ అనే స్టేజ్ నుంచి కాదు రైజ్ అప్ ఓకే అనే పొజిషన్కి వచ్చి నేను బయటకు వచ్చి ఒక స్టూడియోలో జనం మధ్యలోకి వచ్చి నేను నిలబడుతున్నాను, ఇన్ని కెమెరాల మధ్యలో ఇంతమంది మనిషి మధ్యలో నిలబడుతున్నానంటే that is the biggest challenge for me. I was very nervous ఫ్రాంక్గా.
ఇంట్రోవర్టా?
I'm very balanced person.
Okay.
Intro and extro రెండు కనపడతాయి నాలో personalities. Okay, emotions and motions నాకు దగ్గర చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాకేం లూజ్ మోషన్స్ లేవు, లేకపోతే కాన్స్టిపేషన్ లేదు. అలాగే నా ఎక్స్ప్రెషన్స్, నా బాడీ లాంగ్వేజ్, నా పర్సనాలిటీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అది చెప్పట్లా. సో నేను అక్కడికి వచ్చి నిలబట్టే నాకు బిగ్గెస్ట్ ఛాలెంజ్, అచీవ్మెంట్. అంటే అది మీకు మీరు ఎక్స్పీరియన్స్ చేయకపోవచ్చు, ఎందుకంటే మీ లైఫ్ మీ ఒక రకంగా ఉంటుంది కదా, నా లైఫ్ అది. ఓకే, అక్కడికి వచ్చి నుంచి నా బిగ్గెస్ట్ ఛాలెంజ్. నేను చాలా నర్వస్గా ఉన్నా. బయట టెంపరేచర్, లోపల టెంపరేచర్ చాలా తేడాగా ఉంది. నేను వెయిటింగ్ హాల్లో ఉన్నది ఇది. ఈ హుడీ వేసుకుని మాస్క్ క్యారీ చేయడం అంటే మాటల విషయం కాదు. ఈ నార్మల్ మాస్క్ వేసుకున్న తర్వాత ఈ మాస్క్ క్యారీ చేయమన్నారు. It was very suffocate, ఉడికిపోతున్నా లోపల. నేను వచ్చి లోపలికి వచ్చిన తర్వాత I was very nervous. వాళ్ళు నన్ను క్వశ్చన్స్ అడిగారు and I really respect judges, ఎందుకంటే నాలో నేను నిజంగా ఫేక్ పర్సన్నా లేకపోతే కరెక్ట్ పర్సన్నా, they want to test my personality. నాలో ఉన్న బెస్ట్ అసలు నేనేంటి, what is my potentiality pull out చేయడం కోసం ట్రై చేశారు. జస్ట్ లైక్ మీ, నేను కూడా కాలేజ్లో క్రికెట్ ఛాంపియన్గా ఉన్నప్పుడు లేదా క్రికెట్ లీడర్ కెప్టెన్గా ఉన్నప్పుడు నాకు బెస్ట్ టీం కావాలి అనుకున్నప్పుడు ఎవరిలో స్ట్రెంగ్స్ ఏంటో తెలుసుకుంటా కదా, వాళ్ళు అదే చేశారు. సో ఈ ప్రాసెస్లో ఎవరైతే మనం ట్రై చేశారో ఇది నా అచీవ్మెంట్ ఫస్ట్. రెండు, నా నిజాయితీ. నాకు అక్కడ చాయిస్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు కోపం నా నిజాయితీగా ఉన్నది ఉన్నది చెప్పా. అంటే పెరిగిన వాతావరణం, నా బాల్యం అంతా కూడా అలా ఉంది కాబట్టి సమాజం ఇది చెప్పా కదా, కొంచెం నాకు ఈ పేట్రియట్ భావాలు, సమాజం, సొసైటీ అన్ని కన్సర్న్స్ ఎక్కువ ఉంటాయి. అవన్నీ కూడా మీకు డీటెయిల్ కాబట్టి మీకు లెంత్ అవుతుంది చెప్పేస్తా, బట్ అది కూడా మాట్లాడుకుందాం. సో అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషిని నేను, కోపం సహజంగానే ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా రీసెంట్గా చేంజ్ చేసుకున్నారా రీసెంట్ పాస్ట్ అని అడిగారు.
మీ వైఫ్ మీద
నో నో నో, అది అసలు మీకు టెలికాస్ట్ అవ్వాలా. రీసెంట్ పాస్ట్లో ఎవరైనా రీసెంట్గా ఎవరు మీరు చేంజ్ చేసుకున్నారంటే నాకు గుర్తులేదండి, ఈ మధ్యకాలంలో ఎవరు చేంజ్ చేసుకోవట్లే, చేతులు వెనక కట్టుకుని ఉంచుంటున్నానని చెప్పాను. ఓకే, కోపం వస్తే ఏం చేస్తారు? కోపం రివీల్ చేస్తా, ఫేక్గా ఉండదు కదా, కోపం వస్తే కోపం రివీల్ చేస్తా. దాని తర్వాత ఓకే ఎవరు మీరు చేంజ్ చేసుకున్నారు, కోపం వస్తే కొడతారా అంటే కొడతా. ఏ కాంటెక్స్లో కొడతా, కోపం యొక్క సివియారిటీ ఎంత, ఇంటెన్సిటీ ఎంత అడిగితే నేను కరెక్ట్గా రైట్ క్వశ్చనింగ్ పెట్టుంటే నేను చెప్పేవాడిని.
సరే, టైం ఫ్రేమో లేకపోతే వాళ్ళకి ఆ టైంలో స్పాంటేనిటీగా ఆలోచన వచ్చిందో వాళ్ళు ఆ క్వశ్చన్ చేస్తారు. తర్వాత ఎప్పుడైనా మీ వైఫ్ మీద చేయి చేసుకున్నారా ఎప్పుడన్నా, చేయెత్తారా, సంథింగ్ లైక్ that అడిగారు కదా. ఇప్పుడు నాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి శివ, మీరు ఆలోచించండి. నేను ఇప్పుడు శుద్ధపూసని, శ్రీరామచంద్రుడిని, నేను చేయి చేసుకోవాలా, అబ్బో నేను మన్మధుడిని అని చెప్పి ఎదురు పోర్ట్రే చేసి బ్లఫ్ చేసి షోలో ఆపర్చునిటీ తీసుకుని లైఫ్లో కెరియర్లో సక్సీడ్ అవునా, లేకపోతే నిజాయితీగా ఉన్నా. ఎందుకంటే నేను ఆ షోకి వెళ్ళేది నేను ఏమన్నా లాస్ట్ 3 సీజన్స్ నాకు ఎందుకు నచ్చలేదంటే ఈ sympathy cards, victim cards, okay, community cards, language, ప్రాంతం, ఇలాంటి కార్డ్స్ ఆడి తెలుసు కదా ఏం చేస్తారు. సో దాన్ని పడుకోబెట్టి నాకు ఇష్టం లేదు. ఈసారి నాకు నాలాగా అదే చెప్తున్నా కదా, సామాన్యుడు కాదు ఈసారి వచ్చేవాడు అసామాన్యుడు, కామన్ మ్యాన్ గానే వెళ్తా. షో అయిపోయేటప్పటికి come on man, what a journey, ఇది కదరా కంటెస్టెంట్ అన్నట్టు ఉండాలని నేను ఆ కమిట్మెంట్ ఉన్నవాడిని. నేను నిజాయితీగా మాట్లాడతా, నిజాయితీగా మాట్లాడా, చేయి చేసుకో ఎస్ అన్న, కొట్టారంటే కొట్టానన్న. ఇప్పుడు నా నెక్స్ట్ క్వశ్చన్, అలాంటి ఏమి ఫ్రేమ్ అప్ అవ్వాలా సరే, ఓకే, I respect that. వెంటనే ఆటోమేటిక్గా బిందుమాధవి గారు నిజంగానే మెచ్చుకుంటా, రెస్పెక్ట్ చేస్తా. నన్ను ఎవరైనా డిస్రెస్పెక్ట్ మీరు కాకుండా నువ్వు అని పిలిస్తే నాకు రెండే కారణాలు, నువ్వు అయి నాకన్నా వయసు చాలా పెద్దోళ్ళు అయి ఉండాలి, లేదా చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ అయినా అయి ఉండాలి. అర్థం కదా? నాతో ఎవరైనా మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలి, లేదంటే అభిమానంగా మాట్లాడాలి. ఈ రెండు కాంటెక్స్ట్లో నాకు పర్లేదు. అలా కాకుండా డిస్రెస్పెక్ట్ఫుల్గా హ్యూమిలేట్ చేసేటట్టు, బుల్లింగ్ చేసేటట్టు ఇలా యాటిట్యూడ్ చూపిస్తే మాత్రం కుదరదు. సింపుల్ లైఫ్, మన సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం కదా, గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్. మీ మర్యాద మీ చేతిలో ఉంటుంది. మీరు నాతో ఎలా మాట్లాడితే మీకు ఎలా వస్తుంది, మీకు ఎలా వస్తుంది అంటే కాన్కేవ్ కాన్వెక్స్ లెన్స్ లాగా వస్తుంది, భూతద్దం లాగా వస్తుంది మీకు, అంతే సింపుల్. సో నాతో అలా మాట్లాడారు, ఆబ్వియస్గా నా మీరు చూస్తుంటే నేను అలాగే రెస్పాండ్ అయ్యాను, అయిపోయింది. సో ఇప్పుడు నాకు ఇది రెండో రీజన్. ఇప్పుడు ఇక్కడ బయట జనం నన్ను చాలా బాగా జడ్జ్ చేస్తున్నారు, ఏదో వైఫ్ బీటర్ అన్నట్టు పోర్ట్రే చేస్తున్నారు. వైఫ్ బీటర్ ఏదైనా గుళ్ళో గంట పొద్దున సాయంత్రం టక్ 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 కొట్టడానికి, స్కూల్లో గంట పొద్దున కింద పైన కొట్టేసేయటానికి. అవతల మనుషులు కదా, చదువుకున్న వాళ్ళు కదా, ప్రేమించినా కూడా నన్ను వచ్చి నన్ను పెళ్లి చేసుకున్న అమ్మాయి, లేకపోతే మా ఇద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు తర్వాత రేపు పొద్దున ఎనీ పాయింట్ ఆఫ్ టైం తను వెళ్ళిపోద్ది కదా. నాతో ఎందుకు ఉండాలి? 20 సంవత్సరాలు మా పరిచయం, ఇప్పుడు 2005 మాకు ఫస్ట్ పరిచయం, ఎందుకు నాతో ఉండాలి? చిన్న కామన్ సెన్స్తో అందరికీ అర్థమైపోవాలి. తను ఓకే, పాపం దెబ్బతిన్న మనిషి, శారీరకంగా మానసికంగా బాధపడి ఉంటుంది. కొట్టినవాడు మగ, ఆడవాళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టి ప్రదర్శించి వాళ్ళ ఎమోషన్ చూపిస్తారు. చాలా మంది మగాళ్ళు బాధపడతారు, బయటికి చూపించరు అంతే. నేను ఎన్ని నా దృష్టిలో నేను ఎంత దిగజారిపోయి ఉంటాను, నేను ఎన్నిసార్లు నన్ను నేను తిట్టుకుని ఉంటాను, ఏంటిలా అని, మరి అది కనపడదు కదా. అయినా ఇంకో విషయం, మొగుడు పిల్లల మధ్యలో ఎవరు రాకూడదు, గాలే రాకూడదు. మూడో వ్యక్తి లేకపోతే షో ఫార్మాట్ వచ్చింది, బట్ నేను నిజాయితీగా ఉండాలి కాబట్టి నా కన్విక్షన్, నా నిబద్ధత క్లియర్గా నేను ఎంత ముక్కుసూటి కూడా తెలియజేస్తాను. చాలా మంది బయట జడ్జ్ చేస్తున్నారు. ఇప్పుడు రెండు సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు నాకు సింపతి విక్టిమ్ కార్డు ఉందని చెప్పాను కదా, అందుకనే నేను గుడి చేయించినప్పుడు కూడా మీరు ఎవరి దగ్గర సింపతి ఏమైనా కోరుకోవాలి, ఆ పాయింట్ ఎత్తి నేను అసలు నేను మాట్లాడాల. ఓకే, అది కానీ ఇప్పుడు వచ్చింది కాబట్టి కాంటాక్ట్ చెప్పేస్తాను చాలా constructive, why I deserve first place అనేది షోస్ కన్ఫైన్ అయ్యి చెప్తా. సో మా మిస్సెస్ నన్ను ఒక మాట అడిగింది, కన్నా ఇంటికి వచ్చిన తర్వాత కన్నీటితో స్వాగతం పలికింది, ఏంటిదని.
ఇది గుండు విషయం.
హ్మ్.
దానికి ముందు నేను ఈ విషయం చెప్పా. కానీ ఇలా వచ్చింది, ఇలా జరిగింది, ఇలా ఇవాళ ఇలా అన్నాను అన్నప్పుడు ఒకటే మాట అంది. నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయం ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
మొగుడు పెళ్ళాలన్నా చాలా ఉంటాయి, 1.25 లక్షలు అందరూ చెప్పుకుంటారు, ఎవరు చెప్పుకోరు కదా, నువ్వు చెప్పావు అన్న.
హ్మ్. హ్మ్.
అందరూ నేను వేరు కదా అన్న, అందుకే నువ్వు నన్ను ఇష్టపడింది.
హ్మ్. హ్మ్.
She don't have any answer. ఇంకో మాట ఉంది, నాకు ఒక ప్రొఫెషనల్ లైఫ్ బయట ఉంది కదా, నా she working women, నాకు ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉంది, నాకు పర్సనల్ లైఫ్ ఉంది, మా చుట్టాలు వీళ్ళందరికీ కూడా నేను ఒక ఆన్సరబుల్ పర్సన్ కదా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Don't worry కన్నా, ఇవాళ రోజు జడ్జ్ చేసి జనం ఎవరైతే ఉన్నారో రేపొద్దున వాళ్ళే ఒపీనియన్ మార్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ ఏదో ఒకటి డార్క్ సైడో లేకపోతే గురువింజ కిందకి దాని కింద ఉన్న నలుపు దానికి చూసుకొని ప్రపంచాన్ని మాత్రం చెప్తానికి ముందుకు వచ్చేస్తుంది.
అవును. ఆ!
సో కాబట్టి ఇప్పుడు రెండు రకాల జనం చూస్తున్నారు.
హ్మ్.
ఒకళ్ళు నన్ను హేట్ చేసేవాళ్ళు, భార్యని చేసుకున్నాను, కొట్టేస్తా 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 ఒక్కసారి జరిగింది సరే దాన్ని డిఫెండ్ చేసుకోండి, ఒక్కసారైనా రెండు సార్లైనా ఎన్నిసార్లు కొట్టడం కొట్టడం తప్పే, నేనే అంగీకరించి నేనే బాధపడుతున్నా, మా ఇద్దరికీ అంత బాధ ఉన్నప్పుడు మూడో వ్యక్తిగా తనకు పాపం ఒక ఆడమ్మాయిలాగా ఆడాము కాబట్టి తను అలా రియాక్ట్ అవటంలో తప్పేం లేదు.
హ్మ్. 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 అమ్మాయిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకుని పద్దా కొడుతున్నాను అన్నట్టు ఒక పొరపాటుని అర్థం చేసుకున్నారేమో, ఆవిడ అలా అనలేదు నాతో, బట్ బయట అలా వెళ్తుందేమో అలా జడ్జ్ చేస్తున్నారు. నన్ను హేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు నన్ను లైక్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే తను నిజాయితీగా తనకు ఆప్షన్ ఉన్నా కూడా తన ఆప్షన్ తీసుకొని ఫేక్గా పోర్ట్రే చేయలేక, మీకేం కావాలి, వ్యూవర్స్కి ఏం కావాలి, నిజాయితీపరుడు కావాలా, మాస్క్ వేసుకుని నటించేవాడు కావాలా?
హ్మ్.
నేను మాస్క్ మొహానికే వేసుకుంది, క్యారెక్టర్కి వేసుకోవాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
నిజాయితీగా ఉండమని అడుగుతారు, నిజం చెప్తే డైజెస్ట్ చేసుకోలేరు, ఇంకేం కావాలి మీకు?
ఆ!
మీకు నచ్చేట్టు ఉండాలి. అందుకే అన్నా నేను కూల్ డ్రింక్ లాంటి కాదు, కషాయం లాంటి.
హ్మ్. హ్మ్.
మింగుడు పట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ విషయం అంతే.
హ్మ్.
సో మా వైఫ్ నేను అన్నా don't worry కన్నా, సొసైటీ ఆ పర్సెప్షన్ మార్చుకుంటుందని. సో నిజాయితీగా మాట్లాడానని చెప్పి ఇష్టపడేవారు కూడా చాలామంది ఉన్నారు.
ఆ!
It's a mixed opinion, అయిపోయింది, that's it.
అవును. అవును.
Next point,
judges కొంతమంది జడ్జెస్‌ని తిడుతున్నారు. కరెక్ట్‌గా జడ్జ్‌మెంట్ లేదని చెప్పి. మీ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళ వర్క్ వాళ్ళ జాబ్ చాలా ఎక్సలెంట్గా చేశారు.
హ్మ్.
నన్ను బిందుమాధవి గారు నువ్వు అని ఏకవచనంతో సంబోధించి లేకపోతే your loser అని చెప్పిన దానికి నేను బాధపడాల్సిన అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే నేను చేసిన యాక్ట్ గురించి ఆవిడ చెప్పాను కాబట్టి యాజ్ అన్ ఇండివిజువల్ తనకు అలా అనిపించింది, అది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నేనే యాక్సెప్ట్ చేసినప్పుడు ఇంకొకరు అన్నాక నేను ఎందుకు ఫీల్ అవ్వాలి?
హ్మ్. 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 అవును.
Very simple as it is.
Okay.
తర్వాత నేను నర్వస్గా ఉన్నాను కాబట్టి కొన్ని ఫ్రేమింగ్ ప్రాపర్గా చేయలేకపోయాను, ఫార్మేషన్ డాట్స్ కనెక్ట్ అవ్వలేదు.
హ్మ్.
బట్ స్టిల్ అభిజిత్ గారు ఎవరైనా అనుకుంటారు ఇది నిజంగా ఫేకా కాదు, ఇతనిలోంచి ఏముందో ట్రూ సైడ్ తీయాలనే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరిగెత్తమన్నారు, పరిగెత్తాను.
హ్మ్.
లోపలికి వెళ్ళినప్పుడు నాకు ఆ డార్క్గా ఉంది, నాకు ఆ మాస్క్ వేసుకొని చాలా సఫికేటింగ్ ఉంది, నాకు ఆల్రెడీ ఉడికిపోతున్నా, తక్కువ నాకు ఆ లైటింగ్ అడ్జస్ట్ అవ్వలేదు. నేను ఒక ఇంట్లో ఒక లైటింగ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నవాడిని, తక్కువ నాకు అది బాల్స్ కనపడలా.
హ్మ్.